ఎస్వీఎస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ గ్రాడ్యుయేషన్ డే నెల్లూరు town హాల్లో ఘనంగా చేపట్టారు. డాక్టర్ కాళేశ, జి సుభద్ర, మన్నేపల్లి రఘు, ఆనాదయ్య, హెచ్ఆర్ ఫోటోగ్రాఫర్ హరినాథ్ రెడ్డి, జమీర్, రాకేష్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇరవై తొమ్మిదేళ్ల నుంచి వేలాది మంది విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దామని స్కూల్ కరస్పాండెంట్ పివి రెడ్డి, ప్రమీల తెలిపారు. సహకరించిన శ్రేయోభిలాషులకు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. మరి నేడు మన ఎస్విఎస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ హరనాథపురం శ్రామిక నగర్ యొక్క అవార్డ్స్ అండ్ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నెల్లూరు పురమందిరంలో ఈరోజు పదిహేడవ తారీఖు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి డాక్టర్ కాళేశ సాహెబ్ గారు, మరి జి సుభద్రాదేవి గారు, అదేవిధంగా మా యొక్క ప్రాంతీయులు మన డివిజన్ మన్నేపల్లి రగన్న, మరి అదేవిధంగా యానాదన్న, జమీర్ భాయ్, మరి ఖాజాభాయ్, రాకేష్, వీరు ముఖ్య అతిథులుగా అందరూ ఇచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మా యొక్క విద్యార్థి విద్యార్థులకు అనేక సూచనలు సలహాలు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము పాఠశాల స్థాపించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది హర్నాథపురంలో. మరి ఈరోజు కూడా ప్రతి క్రమం తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని విద్యార్థులకి ఉపయోగపడే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, మరి అదేవిధంగా టూర్స్ అండ్ నెక్స్ట్ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ప్రతి కార్యక్రమాన్ని ఎంత వ్యయప్రయాసలకైనా ఓర్చి విద్యార్థుల అభివృద్ధి కోరిక నా యొక్క ఆకాంక్షగా నేను ఈ యొక్క విద్యా సంస్థని ట్వంటీ నైన్ ఇయర్స్ నుంచి క్రమం తప్పకుండా ఒక కరోనా సమయం తప్ప ఎవ్రీ ఇయర్ పిల్లలకి కల్చరల్ యాక్టివిటీసు, టూర్సు, అదేవిధంగా మరి కాంపిటేటివ్స్, ఆటల ఆటల పోటీలు అన్నీ కూడా, కరాటీ, యోగా అన్నీ కూడా మా యొక్క పాఠశాలలో క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నాము. మేము తీసుకునే ఫీజులు తక్కువైనా కూడా వారికి మా ప్రాంతీయులు కొంత మధ్యతరగతి కుటుంబాలకి అన్నీ అందాలనే ఉద్దేశంతో మా యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క పాఠశాల నడిపిస్తున్నాను. మరి ఇదే విధంగా ముందు ముందు కూడా మా యొక్క తల్లిదండ్రులు, మా అభి మా యొక్క శ్రేయోభిలాషులు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి ఈ యొక్క సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులు.
ఈరోజు ఎస్విఎస్ దాదాపుగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేస్తున్నట్టే గ్రాడ్యుయేషన్ డేతో పాటుగా అవార్డ్స్ ఫంక్షన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. పిల్లలందరూ కూడా సంవత్సరం పాటు చదువులో వాళ్ళు ఒక టెన్షన్తో ఉండి, ఆ తర్వాత పరీక్షలు అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఒక కల్చరల్ ప్రోగ్రామ్ చేసి వాళ్ళని ఆనందపరిచి, వాళ్ళ తల్లిదండ్రులను కూడా బాగా వాళ్ళ పిల్లల కృషిని, వాళ్ళ పిల్లల సృజనాత్మకని చూడడానికి మంచి కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం కూడా ఈ స్కూల్లో అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. అన్ని ఆస్పెక్ట్స్లో కూడా కార్యక్రమాలు నిర్వహించడం, కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతుంది. భాషకి, కల్చర్కి, తర్వాత చదువుకి అన్నిట్లో కూడా సమాన ప్రాతినిధ్యం ఇస్తున్న ఎస్వీ స్కూల్ యాజమాన్యం అభినందనీయులు. మంచి స్కూలు అన్నప్పుడు తల్లిదండ్రులు కూడా దానికి పూర్తి సహకారం అందించాలి. టెన్త్ క్లాస్లో కూడా మంచి రిజల్ట్స్ వాళ్ళు ఎంతో కష్టపడి మా ఎంతో సమయం వెచ్చించి పిల్లలందరినీ కూడా తయారు చేసిన వాళ్ళు ముందర ఆ స్కూల్ని, ఆ స్కూల్ ఉపాధ్యాయుల్ని వాళ్ళందరినీ కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. మనం నేర్చుకునేది పిల్లలకి నేర్పేది కూడా అదే. తల్లిదండ్రులు బాగా శ్రద్ధ తీసుకుని పిల్లల్ని ఒక్క ఎడ్యుకేషనే కాదు, చదువులోనే కాదు, సంస్కారంలో కూడా వాళ్ళని తర్బీదు ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. అన్ని స్కూళ్ళల్లో కూడా ఈ హాస్పిటల్ పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోండి మీరు.
సాహెబ్ అండి. ఇక్కడ నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. గత ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఎస్వీ స్కూల్ నడపడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే మధ్య తరహా స్కూల్స్ ఉండాలి. ఈ మధ్య తరహా స్కూల్స్ ఏంటంటే బ్రతకాలి అంటే కార్పొరేట్ సెక్టర్లో పోటీకి తట్టుకుని నిలబడి సహాయ సత్కార సహాయ సహాయం కూడా ఉండాలి. తర్వాత ఏంటంటే ముఖ్యంగా విద్యార్థులు కూడా ఏంటంటే ఈ మధ్యకాలంలో విద్యార్థుల చదువుతో పాటే సంస్కారంలో ఉండే సంస్కారం కూడా ఏంటంటే నేర్చుకోవాలి. ఇవి కూడా ఏంటంటే విద్యాలయాల నుంచి రావాలి, నేర్చుకుంటారు. అదే కాకుండా అంటే తల్లిదండ్రులు కూడా ఏంటంటే చక్కటి విద్యాబుద్ధులు, చక్కటి సంస్కారం నేర్పించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.